Praise the Lord. Minute with God's word. నేటి దిన వాగ్దానము కీర్తనలు నూట పంతొమ్మిది నూట నలభైవ వచనము. నీ మాట మిక్కిలి స్వచ్ఛమైనది, అది నీ సేవకునికి ప్రియమైనది. మన దేవుడు ఎంతో రోషము గల దేవుడు. ఆయన మహిమను మరెవ్వరికి ఇవ్వడు. అయినా బైబిల్లో మధ్యవర్తి అయిన ఒక యేసుప్రభుని ద్వారా తప్ప మరెవరి ద్వారా ప్రార్థించినట్లు నాకు కనబడలేదు. దేవుడొక్కడే, దేవునికిని నరులకును మధ్యవర్తియు ఒక్కడే. ప్రధాన యాజకుడైన యేసు ప్రభువు దేవుని కుడి పార్శ్వమున కూర్చొని నిత్యము మన కొరకు విజ్ఞాపన చేస్తున్నాడు. అలాగే మన ప్రార్థనలో పరిశుద్ధాత్ముడు మనకు సహాయం చేస్తాడు. పాత నిబంధన కాలంలో ప్రజలందరి కొరకు ప్రధాన యాజకుడు విజ్ఞాపన చేసేవాడు. క్రొత్త నిబంధనలో మన నూతన ప్రధాన యాజకుడు మన కొరకు నిత్యము విజ్ఞాపన చేస్తున్నాడు. ప్రార్థన. ప్రభువా, మాకును దేవునికి మధ్యవర్తి అయిన యేసయ్య నిత్యము మా కొరకు విజ్ఞాపన చేస్తున్నందుకు వందనాలు. నీ ద్వారా తండ్రి యొద్దకు ధైర్యంగా వెళ్ళుటకు సిలువలో మీరు చేసిన కార్యముకై వందనాలు. యేసయ్య, మీరు నా ప్రభువుగా, రక్షకుడిగా, మధ్యవర్తిగా ఉన్నందుకు వందనాలు. యేసు ప్రభుని నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.